ప్రైస్లాడండి అందరికీ. నేను షార్ట్ వీడియోలో గ్రంథం అని చెప్పాను కదా, నేను ఫుల్ వీడియో మాట్లాడాను, ఒకసారి చూడండి అని చెప్పాను కదా, ఫుల్ వీడియో మాట్లాడలేకపోయాను, అందరికీ సారీ అండి. ఈరోజు నేను ఫుల్ వీడియో మాట్లాడుతున్నాను, అందరూ ఈ వీడియో ఫుల్గా చూడండి. నేను గ్రంథం అని చెప్పింది పరిశుద్ధ గ్రంథం అండి. పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చేసిన మేలులు, దేవుడు చేసిన మన కోసం ఈ సృష్టి, మన జనన మరణాలు ఎన్నో తెలిపిన గ్రంథం అండి ఇది. పరిశుద్ధ గ్రంథం అంటే ఆయన మనతో మాట్లాడిన మాటలు. భగవద్గీత అని చెప్పి నాకు కామెంట్ చేశారు. భగవద్గీతలో కూడా పరిశుద్ధ గ్రంథం రాసి ఉంది. మీరందరూ కూడా నైట్ పడుకునేటప్పుడు ఈ గ్రంథాన్ని తల దగ్గర పెట్టుకొని పడుకుంటున్నారు. కానండి, తల దగ్గర పెట్టుకొని పడుకుంటున్నారు, దీనిలో ఉన్న మాటలు కూడా దయచేసి చదవండి. దేవుడు మన కోసం ఎన్ని చేశారు, ఈ సృష్టిని చేశారు, దేవుడు మన కోసం మరణించారు, దేవుడు మన కోసం ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. అవి మొత్తం కూడా మనకి ఈ గ్రంథంలో ఉంటాయి. ఇది ఒక శక్తివంతమైన గ్రంథం అండి. దీన్ని పట్టుకొని మనం చదివినప్పుడు, ఇది మన పక్కనే ఉన్నప్పుడు మనం పరిచర్య చేసుకుంటూ దేవునితో మాట్లాడుకుంటూ అనేక మందికి పరిశుద్ధ గ్రంథం గురించి చెప్పిన వారిగా ఉంటున్నాం. ఆయన పనిలో ఉందామండి మనం అందరం కూడా. పరిశుద్ధ గ్రంథం అండి. పరిశుద్ధ గ్రంథం అంటే చాలామందికి తెలుసు. ఈ నాకు కామెంట్ కూడా ఇద్దరు ముగ్గురే పెట్టారు. ఓకే అండి, అందరికీ వందనాలు. అయితే ఈ గ్రంథం గురించి నేను ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానంటే, ఇంత శక్తివంతమైన గ్రంథం మన పక్కనుంటే ఇంకెందుకండి మనకు బాధ. ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని సారంగా, దీనిలో ఉన్న దేవుడు చేసిన అద్భుత కార్యాలు సారంగా మనం చదువుకొని దాని పట్ల మన కుటుంబాలను నడిపించుకుందామండి. ఈ క్షణంలో ఏమైపోతున్నామో తెలియటం లేదు, పడుకున్న వారు లెగుస్తున్నారో లేదో తెలియటం లేదు. ఇది మరణం దగ్గరికి తీసుకువెళ్తుంది సాతాను. కానండి, మనం దేవుని పనిలో ఉన్నప్పుడు మన ఆయుష్ ఇంకా పొడిగించబడిద్ది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు చేసిన అద్భుతాలు ఈ పరిశుద్ధ గ్రంథం నుంచి మనం తెలియపరుచుకుందాం. బైబిల్ అంటే అరవై ఆరు పుస్తకాలండి. ఏ ఒక్క పుస్తకాన్ని కూడా మనం పోనీయకుండా చక్కగా చదివి ఆయన గురించి మనం తెలుసుకుందాం. మన పుట్టుక ఎలా జరిగింది, మన మరణాలు ఎలా అవుతున్నాయి, దేవుడు మన కోసం ఎన్ని చేశారు, ఈ సృష్టిని ఎలా చేశారు అన్నది స్పష్టంగా ఈ గ్రంథంలో రాసి ఉంది. అందరికీ వందనాలండి. ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా వందనాలు తెలియపరుచుకుంటున్నాను. అందరికీ అందరికీ వందనాలండి.